Yes sir. కాల్బలమందు చేరకయున్నను సవారి చేయక కాల్చకపోయిన్ విమాన దళము ఎగురకయున్నను యేసుని వీరుడను, నేనేసుని వీరుడను, నేనేసుని వీరుడను. బాగుంది కదా పాట? మీరు కూడా మీరు స్కూల్లోకి పోయి మీ ఫ్రెండ్స్కు చెప్పాలా. ఇప్పుడు మనం యేసు ప్రభు కథ విందాం. యేసు ప్రభు ఎవరంటే బాగా అందరు వినాలి, నా దిక్కు చూడాలా. యేసు ప్రభు పాపుల రక్షకుడు. పాపులు అంటే ఎవరంటే మనం అందరం కూడా పాపులమే. మనం ఏం పాపం చేస్తాం, మీరేం పాపం చేస్తారు చెప్పండి? చిన్న పిల్లలు పెన్సిల్ దొంగతనం చేస్తారు కదా, పెన్సిల్ దొంగతనం చేస్తారా చేయరా? ఇంకా ఇంకా అన్న చెప్తాడు, అబద్ధాలు చెప్తారు కదా, అబద్ధాలు చెప్తారు కదా.
అబద్ధాలు.
ఇంకా ఏం చెప్తారు? షాడీలు చెప్తారు. అవన్నీ చేయకూడదు. అందుకోసం యేసు ప్రభు ఏం చేశాడంటే, మీరు అబద్ధాలు చెప్తే టీచర్ మిమ్మల్ని కడితే కొడతారు కదా, అందుకు యేసు ప్రభు మన కోసం ఏం చేశాడు? తలకు ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు, చేతులలో మేకులు కొట్టించుకున్నాడు, కాళ్ళలో శిలువలు కొట్టించుకున్నాడు. యేసు ప్రభు చూశారు కదా, ఇట్లా శిలువలో ఎలా అన్నాడు మనందరి కోసం. ఎందుకు తెలుసా? మనల్ని పాపం నుంచి రక్షించాలని యేసు ప్రభు శిలువలో వేలాడినాడు. మనందరి కొరకు యేసు ప్రభు శిలువలో చనిపోయినాడు, మూడో రోజు తిరిగి లేచినాడు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే యేసు ప్రభు దగ్గర మన పాపం ఒప్పుకోవాలా. ఎంతమందికి యేసు ప్రభు పాపం ఒప్పుకోవాలనుకుంటారు? చేయొద్దండి, చేయొద్దండి. ఎంతమంది ఒప్పుకోవాలనుకుంటారు? నేను కూడా ఒప్పుకున్నా, ఈ అన్న ఒప్పుకున్నాడు, అన్నలందరూ మేమందరం యేసు ప్రభుని ఒప్పుకున్నాం. యేసు ప్రభు మా పాపాలు క్షమించాడు, మీ పాపాలు కూడా యేసు ప్రభు క్షమిస్తాడు. ఇంకొకటి, యేసు ప్రభు మన హృదయంలోకి వచ్చినాడు అనుకో, మనకు సంతోషం ఉంటదంట. ఇంకా యేసు ప్రభు మనం ఏమడిగితే అది ఇస్తాడు. అమ్మా అర్థమవుతుందా చెప్పేది? నేనేం చేశానంటే 10వ తరగతి అయిపోయినాక ఏసయ్యా ఏసయ్యా నాకు సైకిల్ కావాలి ఏసయ్యా, వానికి సైకిల్ ఉంది నాకు లేదని నేను ప్రార్థన చేసుకుంటే ఏసయ్య ఏం చేశాడంటే మా తల్లిదండ్రుల ద్వారా నాకు సైకిల్ ఇప్పించినాడు. అట్లా మీరు కూడా యేసు ప్రభుని హృదయంలో చేర్చుకొని మీరు యేసు ప్రభుని ఏమడిగితే యేసు ప్రభు మా అందరికి అది ఇస్తాడు. అడుగుదామా యేసయ్యను? ఎంతమందికి ఇష్టం చేయొద్దండి? మాకు యేసయ్య కావాలనే వాళ్ళు చేయొద్దండి. వెరీ గుడ్, అందరికి యేసు ప్రభు కావాలి కదా. సరే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అందరూ మోకాళ్ళ మీదకి రావాలా. మోకాళ్ళ మీదకి అంటే అన్న కూర్చుంటాడు చూడు, ఈయన కూడా కూర్చుంటాడు. ఇట్లా కూర్చోండి. Close your eyes. చేతులు ఇలా జోడించాలా. అరే చొక్కా బాగా అనుకో, చూడు షర్టు అలా అనకూడదు, ఏసై చూస్తా ఉన్నాడు. ఇటు చూడ నాన్న, ఫస్ట్ చేతులు ఇలా జోడించాలా. మంచి పిల్లలు కదా. కళ్ళు మూసుకోవాలా? కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. నాతో పాటు పలకండి. ఏసయ్యా, గట్టిగా పలకండి. ఏసయ్యా, నేను ఘోర పాపిని, నేను అబద్ధం ఆడిన, దొంగతనం చేసిన, అమ్మా నాన్న మాట వినలే, ప్రభువా, నన్ను క్షమించు.
ప్రభువా, నన్ను క్షమించు.
నా కోసము నువ్వు సిలువలో చనిపోయినావు, తిరిగి లేచినావు.
నా కోసము నువ్వు సిలువలో చనిపోయావు, తిరిగి లేచావు.
నేను నమ్ముతున్నా.
నేను నమ్ముతున్నా.
అయ్యా, నా పాపము క్షమించు నాయన.
అయ్యా, నా పాపము క్షమించు నాయనా.
నీ బిడ్డగా చేసుకో దేవా.
నీ బిడ్డగా చేసుకో దేవా.
నన్ను కూడా అంగీకరించు.
నన్ను కూడా అంగీకరించు.
ఈ రోజు నుంచి అబద్ధం ఆడను, చాడీలు చెప్పను, అమ్మా నాన్న మాట వింటా, నీకు లోబడతా, సహాయము దయచేయి నాయనా.
ఈ రోజు నుంచి అబద్ధమాడను, చాడీలు చెప్పను, అమ్మ నాన్న మాట వింటా, నీకు లోబడతా, సహాయము దయచేయి నాయనా.
యేసునామములో ప్రార్థిస్తున్నా తండ్రి.
యేసు నామములో ప్రార్థిస్తున్నా తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
అంటే కళ్ళు మూసుకోండి. మన కొరకు సేవకుడు ప్రార్థన చేస్తాడు. అన్న, ఇట్లా అన్న రాలేరా? అందరు కళ్ళు మూసుకోవాలా? అన్న సేవకుడు అన్న ప్రార్థన చేస్తాడు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, పరలోకపు దేవా, నీ ఘనమైన నామమును బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి చిన్న బిడ్డలను ఆటంకపరచు దేవుని రాజ్యం ఎలాంటి వారిదని సెలవిచ్చారు ప్రభువా. ఇక్కడ ఉన్నటువంటి చిన్న బిడ్డలను బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. మరి చక్కని ప్రభువా రక్షణ సువార్త విన్నారు. చిన్న వయసులోనే వారి యొక్క చిన్న హృదయంలో ప్రభువా నిన్ను ప్రతిష్ఠింపబడి ప్రభువా వారు తెలివినందు, జ్ఞానమునందు, వయసునందు వర్ధిల్లినట్లు కృప అనుగ్రహించండి. వారి శారీరకంగా, మానసికంగా తండ్రి, ఆత్మీయంగా ప్రభువా అభివృద్ధి పొంది ప్రభువా మరి మంచి యోధులుగా ప్రభువా నమ్మకమైన నీ దాసులుగా వర్ధిల్లుటకు సహాయం చేయండి. చిన్నప్పటి నుంచి దైవిక క్రమంలో వారు ఎదుగుటకు ప్రభు సహాయం చేయండి. వారు నాయన మరి చక్కని సువార్త చిన్న హృదయాల్లో ప్రభా మరి విని ఉండగా ప్రభా సహాయం చేయమని, కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నావు తండ్రి. ప్రభా వారి తల్లిదండ్రులు దీవించి ఆశీర్వదించండి. బిడ్డలు నాయన వారికి మంచి భవిష్యత్తును అనుగ్రహించండి ప్రభా. వారు ఎదిగి నాయన మరి మంచి చదువులు చదివి గొప్ప నాయన ఉన్నతమైన స్థితిలో నీ నామాన్ని స్తుతించినట్లు ప్రతి ఒక్కరు కూడా దీవించి ఆశీర్వదించమని ప్రభా. తెలివి నీవు చిన్న వయసు నుంచే ప్రభా ఏ రీతిగా పెద్దల దయను దేవుని దయను ఏ రీతిగా వర్ధిల్లావో అదే రీతిగా వీరు కూడా వర్ధిల్లి ఎదిగి ఫలించుటకు సహాయం చేయమని, వారి చిన్న హృదయాల్లో విత్తినటువంటి సువార్తను నీరు కట్టి ఫలింపజేయమని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య ఘనమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
అందరు లేయండి. యేసు ప్రభు. మీ చేతిలో పేపర్లు ఉన్నాయి కదా, ఆ పేపర్లు మీరు పడేయకూడదు. ఆ పేపర్స్ మీరు పడేయకుండా జాగ్రత్తగా పెట్టుకొని మీరు చదువుకొని.